ఖమ్మం నుంచి కస్తూరి గారు వచ్చారు, రాణి వచ్చింది. కస్తూరి గారు మాట్లాడతారా? ప్రత్యేకంగా ఆ అమ్మాయిని ఎందుకు చెప్తున్నా అంటే, ఆ అమ్మాయికి 54 సంవత్సరాలు. పుట్టిన 8వ నెలలో మైండ్ పోయింది. ఆ మైండ్ పోయిన తర్వాత ఏమీ తెలియదు ఆ అమ్మాయికి. నాకు ఏది కావాలని అడగలేదు, అన్నం కూడా నాకు ఆకలి అని చెప్పలేదు. ఇక్కడ నిలబెడితే అక్కడ కూర్చోబెడితే కూర్చుంటుంది, అక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చుంటుంది తప్ప ఏమీ తెలియదు. ఒక బొమ్మ లెక్క. ఆ తల్లి 54 సంవత్సరాలు ఆ పిల్లని సేవ చేసింది. ఆ పిల్లకి వారు గల్ఫ్ కంట్రీస్లో ఇంజనీర్, ఈ పిల్ల నాన్నగారు. అక్కడే మొత్తం డ్యూటీ చేసి అయిపోయి రిటైర్డ్ అయిన తర్వాత ఖమ్మం వచ్చారు. సరే, అక్కడ ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలలో చూపించారు. ఎంతమంది డాక్టర్లు ఉన్నారో అంతమందికి మందులు ఇప్పించారు. వాళ్ళ చేతనైన వరకు వాళ్ళు చేశారు. ఎందుకంటే పిల్ల ఆశ ఎవరికైనా ఉంటుంది తల్లిదండ్రికి, బాగా ఇదేమో ఉండదు. ఎక్కడ ఆ దాఖలాలు కనపడలా. ఇండియా వచ్చారు. ఇండియా వచ్చిన తర్వాత వీళ్ళు ఖమ్మంలో ఉంటారు. హైదరాబాద్ నుంచి ఒక అమ్మాయి వచ్చి, ఆ అమ్మాయి మీ అమ్మాయికి తగ్గిద్ది, తాతగారి ఆశ్రమానికి తీసుకెళ్తాను రండి అని కారులో తీసుకొని వచ్చారు. కారులో తీసుకొని వస్తే, కారులో ఎప్పుడు వచ్చారు? ఆదివారమే వచ్చారు వాళ్ళు. ఆదివారమే వచ్చారు, చూసా. ఆ అమ్మాయిని చెరువు పక్క ఇద్దరు పట్టుకొని తీసుకొచ్చారు లోపలికి. నడవమంటే నడుస్తుంది, తీసుకొస్తుంటే నడుస్తుంది, అంతే, ఏమీ తెలియదు. 54 సంవత్సరాలు వచ్చింది, కూర్చోబెట్టారు, చూసా. అందరికి విభూది పెట్టేటప్పుడు తీసుకొచ్చారు. ఏమిటంటే మొత్తం కథ చెప్పారు. తాతగారు కాపాడతారమ్మా, అమ్మాయికి బాగా అయింది అని చెప్పా. అంతే, విభూది రాసి పంపించాము ఆ రోజు. రెండో వారం వచ్చేవరకల్లా శుక్రవారమే వచ్చాడు కారు వేసుకొని. ఆ తీసుకొచ్చిన అమ్మాయి రాలేదు, తల్లి కూతురు ఇద్దరే వచ్చారు. వస్తే ఆ తల్లి బ్యాగులు అవి తీసుకొని వెనకొస్తుంది, ఈ పిల్ల ఒకతే నడిచి లోపలికి వచ్చింది.
లోపలికి వచ్చావా, నడిచి ఒక్కదాన్ని వచ్చావా అంటే, ఆ వచ్చా, ఒక్కదాన్నే వచ్చాను అన్నది. అంటే అంతకుముందు మాటలేం అయ్యేది కాదు, ఏం మాట్లాడేది కాదు, మనం చెప్పిన దానికి సమాధానం ఉండేది కాదు, ఏమి తెలియదు. ఇంకా నేను ఒక్కదాన్నే వచ్చాను అనగానే నాకు ఆనందం వేసింది. తాతగారికి దండం పెట్టుకున్నా, మీరు కాపాడారు ఆ అమ్మాయినన్నా. కూర్చుంది. శుక్రవారం పైకి పోవాలంటే అంతకుముందు నడిచేది కాదుగా, నడవలేదుగా, పైకి 3 2 అంతస్తుకి నడిచిపోయింది. పోయి భోంచేసింది. అక్కడ ఆ గ్రానైట్ రాళ్ళ మీద నీళ్లుంటే కింద పడిందంట. ఆ మోకాళ్ళు నొప్పి పట్టింది, కుంటుతా ఉంది. ఎందుకు కుంటుతున్నావు అని అడిగితే, నాకు మోకాళ్ళు నొప్పి పట్టింది, ఇప్పుడే తగ్గాలా, ఇప్పుడే తగ్గాలా అని అన్నది. ఓకే తాతగారు తగ్గిస్తారులే అని చెప్పా. తెల్లారేలక ఆ నొప్పి ఎటుపోయిందో తెలియదు. నాకు తాతగారు తగ్గించారు, తగ్గిపోయింది నొప్పి, తగ్గిపోయింది నొప్పి అని అరిసింది. శనివారం ఈ చేతులు మణికట్టు నొప్పులంట. నాకు ఈ మణికట్టు చేయి నొప్పులు, చేతుల నొప్పులు తగ్గించాలి తాతగారు, ఇప్పుడే తగ్గించాలా, ఇప్పుడు ఇవాళే తగ్గిస్తారులే అన్న. మళ్ళీ విభూది పూసా. ఆదివారం పొద్దున్నే నా నొప్పులు పోయినాయి, చేతుల నొప్పులు తగ్గిపోయినాయి, చేతుల నొప్పులు తగ్గిపోయినాయి అని అన్నది. సంతోషం అన్న. అప్పుడు వాళ్ళ తల్లి ఒక మాట చెప్పింది, గోడకేసి తలకాయ కొట్టుకుంటుంది, అది తగ్గలేదు అన్నది. గోడకేసి తలకాయ కొట్టుకుంటున్నావా అంటే మెలకుండా చూసింది. అమ్మతో చెప్పు, ఇంకా కొట్టుకోను నేను అని చెప్పు అన్న. అమ్మ ఇంకా కొట్టుకోను నేను అన్నది. ఆ రోజు నుంచి కొట్టుకోకుండా ఉంది. ఆ అమ్మాయి వచ్చింది. ఇప్పుడు 3 వారాలు ఏమో రాలా, 3 వారాల నుంచి రావట్లే. ఇంకెందుకు తగ్గిన తర్వాత ఇవాళ వచ్చింది. తాతగారు ఫంక్షన్ అయింది. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ తర్వాత మాట్లాడుతుంది సాయంత్రం. తగ్గిపోయింది, అదిగో ఉంది, లేచి నిలబడు నువ్వు ఒకసారి. Right, very good, very good, కూర్చో తల్లి కూర్చో. అది తాతగారు అంటే. మరి 54 సంవత్సరాలు ఎన్ని వందల మందికి డాక్టర్లకు చూపించారు, ఎన్ని మందులు తినిపించారు, ఎంత వేదన పడ్డారు ఆ తల్లిదండ్రి. ఆ తల్లిని చూస్తే అర్థమైంది, 54 సంవత్సరాలు సేవ చేసింది ఆ పిల్లకి. మైండ్ లేదు, కనీసం 1 2 వచ్చేది కూడా తెలియదు ఆ అమ్మాయికి. ఆ తల్లి ఎట్లా పోషించిందో మనం ఊహించుకుంటే అర్థమైంది. అన్నం ఆకలి అవుతుందైతే ఆకలి అయితే అన్నం అడగలేదు, ఏమీ లేదు, ఏమీ తెలియదు, బొమ్మ అనుకోండి. సేవ చేసింది తల్లి, బ్రతికించింది. ఇవాళ అన్నీ తెలుస్తున్నాయి ఆ పిల్లకి.
అటువంటి మహానుభావుడు ఆయన. కాబట్టి మీరు ఎవరు వచ్చినా నాకు తగ్గిద్దా తగ్గదా అనుమానం ఉంటే మాత్రం తగ్గదు. నేను ముందే చెబుతున్నాను. తగ్గలేదు ఏంటంటే నీకు అనుమానం ఉంది, తగ్గలా. ఆయన తగ్గిస్తారనే ఆత్మ విశ్వాసం మనకు ఉన్నప్పుడు తగ్గిపోయింది. అది తాతగారు.